రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో మూడో పాత్రమైనటువంటి లక్ష్మణుని గురించి ఇవాళ ఆరో రోజు కొద్దిగా తెలుసుకుందాం. మరి నిన్న వీళ్ళు సుగ్రీవుడు చూపినటువంటి నగల మూటలో అమ్మవారి నూపురాలను గుర్తించాడు లక్ష్మణుడు. ఇవి అమ్మవారివేనని, అంటే సీతమ్మే నగలని నిర్ధారణ చేసుకున్నారు. అక్కడి నుంచి ఇవాళ మనం తెలుసుకోవాలి మిగతాది. ఇక ఆ తర్వాత సుగ్రీవుడికి రాముల వారికి సంభాషణ కొనసాగింది. ఆ తర్వాత వాలిని సంహరించడానికి అంగీకారం కుదిరింది. వాళ్ళిద్దరికీ యుద్ధాన్ని ఏర్పాటు చేశారు. వెళ్ళి వాలిని సుగ్రీవుడే రెచ్చగొట్టాడు రాముల వారి సలహాను అనుసరించి. సరే, వాలి సుగ్రీవులలో ఇద్దరిలో వాలి ఎవరో సుగ్రీవుడు ఎవరో తెలుసుకోలేనటువంటి స్థితిలో వాళ్ళ రూపాలు ఇద్దరు ఒకటిగా ఉన్నాయి కాబట్టి బాణం వేస్తే ఎవరు చనిపోతారో అర్థం కాక రాముల వారు మిన్నకుండిపోయాడు. ఆ రకంగా మరి జరుగుతూ ఉంటే వాలి దెబ్బలకి తాళలేక సుగ్రీవుడు పారిపోయాడు. అప్పుడు రామా సరే వచ్చేశారు, వాలేమో వెళ్ళిపోయాడు. మరి ఋషిముఖ పర్వతానికి రావటానికి ఆయనకి అక్కడ శాపం ఉంది కదా, అందుకని రాలేదు. ఈయన పరిగెత్తుకుని లోపలికి వెళ్ళాడు ఋషిముఖ పర్వతంలోకి. ఆ పర్వతం మీదే రాములు వారిని, నీవు చేయలేకపోతే నాకు ఎందుకు చెప్పావు ఇట్లాగూ, మరి సంహరించలేకపోయాని కొంచెం బాధపడుతూ మాట్లాడితే అప్పుడు చెప్పాడు, మీ ఇద్దరి రూపాలు ఒకే రకంగా ఉండటంలో ఎవరిని మీద బాణం వేసినా ఎవరు వెళ్ళిపోతారో ఎవరు గతిస్తారో నాకు అర్థం కాలేదు. అందుకని ఒక పని చెయ్యి, నువ్వు మళ్ళీ ఒక మాల వేసుకో గుర్తుగా, అప్పుడు ఆ మాలను చూసి నువ్వు సుగ్రీవుడు అనే గుర్తుపడతాను, రెండో వాడు వాళ్ళని నాకు అర్థమవుతుంది, ఆ రకంగా వాడిని సంహరించడానికి నాకు వీలవుతుంది అని చెప్పి మళ్ళీ ఉత్సాహపరిచి మళ్ళీ పంపించారు. తర్వాత రెండో రోజున అక్కడ వాలి భార్య, నిన్న ఓడిపోయిన వాడు మళ్ళీ ఇక్కడికి వచ్చి వెంటనే సవాలు చేస్తున్నాడంటే చాలా వెనుకాల చాలా గూడు పుటాని ఉండి ఉంటుంది, వెళ్ళొద్దని వారించినా వాలి మూర్ఖుడు కదా ఒక విధంగా, అందుకని వినలేదు, వచ్చాడు నన్ను ఎవరు చేయగలరని. మరి ఆయన ఎదురుగా ఉండి ఎవరు యుద్ధం చేసినా ఆ ఎదురుగా ఉన్నవాడి బలం సగం వాలికి వచ్చేస్తుంది కదా, అందుకని వాలి వినకుండా, భార్య మాట వినకుండా వచ్చాడు. అలా యుద్ధం జరుగుతోంది. ఆ సవాలును స్వీకరించాడు కాబట్టి ఇద్దరు యుద్ధానికి పూనుకున్నారు. ఆ యుద్ధంలో అప్పుడు చట్టుచాటు నుండి వాలిని సంహరించాడు రాముల వారు.
ఆ రకంగా వాలి గతించాడు. ఒక్క బాణంతోనే సంహరించాడు రామచంద్రుడు. ఆ తరువాత కిష్కిందకు పట్టాభిషిక్తుడిని చేశారు సుగ్రీవుణ్ణి. అక్కడ ప్రవర్షణగిరి పర్వతం అని కూడా ఉంది. ఆ పర్వతం మీద రాముల వారు లక్ష్మణుడు ఉంటున్నారు. ఇంతలోనే అది వర్ష ఋతువు అన్నమాట. ఆ వర్ష ఋతువు అయిన తర్వాత అప్పుడు సీతాన్వేషణకి వెళదాం అనుకున్నారు ముందు. ఆ వర్ష ఋతువు అయిపోయింది, శరదృతువు వచ్చింది. శరదృతువు ఎట్లా ఉంటుంది? చక్కగా వెన్నెల కాస్తూ ఉంటుంది. రాత్రిపూట మేఘాల ఆవరణ అవన్నీ ఉండవు. అందుకని నేల కూడా హారిత కాస్త నడకకి వీలుగా ఉంటుంది కాబట్టి శరదృతువులో మొదలెడదాం అనుకున్నారు. కానీ శరదృతువు వచ్చినా భోగలాలసలో ఉన్నటువంటి సుగ్రీవుడు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. అరే, రాముల వారికి మాట ఇచ్చామే మనం, ఇప్పుడు సీతాన్వేషణకై మన సైన్యాన్ని అంతా పంపించాలి, పంపించలేకపోతుంది అని గుర్తు తెలియదు. ఎంతసేపు భోగలాలసలో మునిగిపోయాడు. సరే, లక్ష్మణుణ్ణి రాముల వారు పంపించాడు సుగ్రీవుడి దగ్గరికి. అక్కడ లక్ష్మణుని యొక్క వీరత్వము, ధైర్యము, శీలము వీటికి సంబంధించిన వర్ణన వాల్మీకి రామాయణంలో వాల్మీకి చాలా చక్కగా వర్ణించాడు. ఆయన అంటే ఆయన ధైర్యము, శీలము, ఆయన పరాక్రమం మూడు కూడా. ఇక్కడ సుగ్రీవుణ్ణి మందలిస్తూ అంటాడనమాట లక్ష్మణుడు, లక్ష్మణ వానరేశ్వర, ఆదిలో మిత్ర సహకారంతో స్వకార్యాన్ని నెరవేర్చుకున్నావు, బాగుంది. మరి ప్రత్యుపకారం చేయాలి కదా. ఒకవేళ ప్రత్యుపకారం చేయకపోతే ఏమంటారు? కృతఘ్నుడు అంటారు. అంటే చేసిన మేలు మరిచిన వాడు అంటారు. మరి అట్టివాడు ఎలాంటి వాడో తెలుసా? సర్వప్రాణుల చేత వధింపదగిన వాడు. కేవలం మనుషులే కాదు, వాడికన్నా గొప్పవాళ్ళు కాదు, వాడికన్నా తక్కువ వాళ్ళు కూడా వాడిని సంహరించవచ్చు. అలా అందరి చేత వధింపబడిన వాడు ఎవడంటే వధింపబడదగ్గవాడు కృతజ్ఞుడు. నీవు అలాంటి వాడివి. ఇంకేంటో తెలుసా? గోహంతకుడికి, త్రాగుబోతుకి, చోరునకు, అలాగే వ్రతభంగం చేసిన వాళ్ళకి సత్పురుషులు ప్రాయశ్చిత్తాన్ని చెప్పారు. కానీ చేసిన మేలు మరిచిన వాడికి మాత్రం ప్రాయశ్చిత్తం కూడా చెప్పాల. అంటే నీకు ప్రాయశ్చిత్తం కూడా ఏమి లేదు అని చాలా నిందాపూర్వకంగా లక్ష్మణుడు మాట్లాడాడు. అప్పుడు ఇక తార వచ్చింది. సుగ్రీవుడి భార్య లక్ష్మణుడికి వినయంతో నచ్చజెప్పింది. లక్ష్మణుడిని శాంతింపజేసింది. అప్పుడు సుగ్రీవుడు ఇక సావధానుడై లక్ష్మణుడితో ఇలా అన్నాడు, ఓ లక్ష్మణ దశరథనందన, శ్రీరామమూర్తి భగవంతుడు సాక్షాత్తు. ఆయన తన కార్యాన్ని తాను నెరవేర్చుకోగలడు. నా అవసరం లేదు, అంశమాత్రంగా కూడా నా అవసరం లేదు.
కానీ అసలు శ్రీరాముడికి ప్రత్యుపకారం చేయగలిగేవాడు ఎవడు? ఆయన అన్నీ ఆయనే, కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే కదా. ఆయనకి ఇంకా ప్రత్యుపకారం ఎవరు చేయగలరు అంటే అంతటి గొప్పవాడు. స్వతేజస్సుతోనే రామచంద్రుడు రావణుని వధించి సీతను తీసుకురాగలడు. కాకపోతే నిమిత్త మాత్రంగా నేను సహాయకుడిగా ఉంటాను అన్నాడు. అంటే నేను కాబట్టి ఆయనే చేసుకోగలడు, నేను రానల్లా, నేను నిమిత్త మాత్రుని మాత్రమే, ఊరినే నన్ను అడ్డం పెట్టుకుని మానవుడిగా ఆయన తన కార్యం నెరవేర్చుకుంటాడు. కాబట్టి నేను తప్పకుండా నిమిత్త మాత్రుడిగా సహాయంగా ఉంటాను అని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు కాస్త శాంతించాడు. ఆ తర్వాత సుగ్రీవుణ్ణి ప్రశంసించాడు లక్ష్మణుడు. అతనితో సహా రామ సన్నిధికి వచ్చాడు. ఇద్దరు కలిసి వచ్చారన్నమాట రాముడి దగ్గరికి. ఆ సమయానికి సుగ్రీవుని ఆదేశానుసారం అసంఖ్యాకమైనటువంటి వానర భల్లూక గణాలు అక్కడ చేరుకున్నాయి. అంటే వెంటనే వార్త వెళ్ళిపోయింది, యుద్ధానికి సిద్ధంగా అని. మనం లెక్కించలేనంత వానర సైన్యం ఉందన్నమాట. ఇక సీత అన్వేషణ కోసం వారందరూ అన్ని వైపులకి దశ దిశలకు పంపబడ్డారు. 8 దిక్కులకు కాదు, దశ దిశలకు. అంటే పైన ఆకాశమే, భూమి, అట్లా పాతాళానికి కూడా వెళ్ళి చూసిరండి అన్నాడు అనమాట. అట్లాగే పైన కూడా వెళ్ళండి అన్నాడు. అందుకనే పైనుంచేగా వెళ్ళింది హనుమంతుడు. దశ దిశలకు పంపబడ్డారు. చివరికి హనుమంతుడు లంకలో ప్రవేశించాడు. అక్కడ సీతాదేవిని చూశాడు. అక్కడ నుండి మరలి వచ్చాడు. రామలక్ష్మణులకు సీతాదేవి కష్టగాథని వినిపించాడు. మరి సీత సమాచారం వింటూనే అసంఖ్యాక వానర మహావిశాల సేనను వెంటబెట్టుకొని ఇక రామలక్ష్మణులిద్దరూ సాగర తీరం చేరారు. అక్కడ ఇప్పుడు మనం ఏమో ధనుష్కోటి అని చెప్పుకుంటాం. అక్కడ నుంచి వారధి కట్టారు లంక దాకా. అక్కడ రామచంద్రుడికి దగ్గరికి విభీషణుడు శరణ వేడుకుంటూ వచ్చాడు.
నేను పుడతాను. కుర్చీలో కూర్చుంటే
విభీషణుడికి శరణ ఇచ్చాడు రాముడు.
నొప్పి పుడుతుందా?
సాగరంపై సేతును బంధించి అందరూ వెళ్ళారు కదా అటు. అక్కడ విభీషణుడికి కూడా శరణ ఇచ్చారు కదా. ఇక ఆ తరువాత రామ లక్ష్మణులతో వానర సైన్యంతో రావణాసురుడికి యుద్ధం లంకలో జరిగింది. భయంకరంగా జరిగింది ఆ యుద్ధం. ఒక రోజున ఆ యుద్ధం అలా జరుగుతుండగా ఒక రోజున మేఘనాథుడు వానరులందరూ తిలకిస్తూ ఉండగానే సీతను, మాయా సీతను తీసుకొచ్చాడు. అంటే సీతాకారంలో ఒక మాయను సృష్టించాడు. మరి వాడు కామరూపులు కదా, ఏదైనా చేయగలరు వాళ్ళు రాక్షసుడు. ఒక మాయా సీతను తీసుకొచ్చాడు, అందరినీ దుఃఖింపజేశాడు. అంటే ఆమెని అందరూ చూస్తుండగానే తల నరికేశాడు ఆ సీతది.
హనుమంతుని ద్వారా ఆ సమాచారాన్ని విన్నాడు రాముడు. ఇంకా సీతా దుఃఖంలో మూర్ఛపోయాడు. అతన్ని సచేతనుని చేయడం కోసం అనేక ఉపచారాలు చేశారు. అయితే లక్ష్మణుడు కూడా ఆ రాముల వారి పురుషార్థాన్ని ప్రశంసిస్తూ రామునితో ఆ సమయంలో ఇలా అన్నాడు అనమాట. ప్రభు, ఇంద్రజిత్తు నేడు తన క్రూర కర్మతోటి, అంటే చెయ్యరాని ఘోరం చేశాడు, అదే క్రూర కర్మ. మీ పట్ల చేకూర్చిన ఈ మహా కష్టాన్ని నేను నా భయంకర కర్మతో దూరం చేస్తాను. కాబట్టి మీరు లేచి కూర్చోండి మహానుభావ, ఓ మహాబాహు, ఓ పురుషసింహ అంటూ పొగుడుతూ ఆయన్ని మామూలు స్థితికి తేవటానికి ప్రయత్నించాడు. అంతేగా మీ మహాత్మత్వ మహాప్రభావాన్ని ఎరుగరా, మీకే, మీరు అంతటి గొప్పవాళ్ళు కదా, త్రిలోకాలు మీ ముందు సాష్టాంగపడి ఉంటాయి, అలాంటి మీ మహాప్రభావాన్ని మీరే మర్చిపోయారా? కాబట్టి మీరు వ్రతపాలన చేస్తున్నారు, అంటే పితృ ఆజ్ఞ పరిపాలన చేస్తున్నారు, మీరు నిలబడండి అంటూ ఉత్సాహపరిచాడు. అయితే ఆ ప్రకారంగా తన ఒడిలో మూర్ఛపోయినటువంటి శ్రీరామచంద్రుని మేలుకొలపటానికి ప్రయత్నిస్తూ ఉన్న సమయంలోనే విభీషణుడు అక్కడికి వచ్చాడనమాట. అక్కడ అతడు ప్రశ్నించాడు లక్ష్మణుని. విభీషణుడు సీతాశోకంలో మూర్ఛితుడైన రామ వృత్తాంతాన్నంతా చెప్పాడు లక్ష్మణుడు విభీషణుడికి. అంత విభీషణుడు ఏమన్నాడంటే ప్రబల యుక్తుల ద్వారా అందరి సమక్షంలో శ్రీరామునికి నచ్చజెబుతూ ఉన్నాడు. ప్రభు, మేఘనాథుడు సీతాదేవిని సంహరించలేదు, ఇదంతా రాక్షసమాయ, మీరు విచారించకండి. ఇప్పుడు మేఘనాథుడు నికుంభిలిలో యాగం చేస్తున్నాడు. ఆ యాగం కనుక పూర్తయితే అతనిని సంహరించడం చాలా కష్టం. కాబట్టి ఆ యాగంలో ఉండగానే మనం వెళ్ళి అతన్ని ఎదుర్కొని అతన్ని సంహరించాలి అని చెప్పాడు విభీషణుడు. మీరు లక్ష్మణుని మాతో అక్కడికి పంపండి, మరి ఈయన విచారంగా తీరలేదు కదా శాంతం, అందుకని మీరు లక్ష్మణుని మాతో పంపండి చాలు అన్నాడు. అప్పుడు ఆ పలుకులు విని సావధానుడయ్యాడు రామచంద్రుడు. విభీషణుడి ముఖతః విషయాలన్నీ తెలిసినాయి కదా, వెంటనే ఆజ్ఞ ఇచ్చాడు మేఘనాథుడిని చంపమని లక్ష్మణుడికి. సుగ్రీవ విభీషణులతో లక్ష్మణుడు అక్కడికి వెళ్ళాడు. అక్కడ మేఘనాథుడిని అంతం చేస్తానని ప్రతిజ్ఞ చేసి రామునికి ప్రదక్షిణ చేసి మరీ వెళ్ళాడు. అక్కడ ప్రణమి వెళ్ళాడు, అక్కడ యుద్ధం చేశాడు. విభీషణ యుద్ధంలో చాలా రకరకాలుగా జరిగింది యుద్ధం. అక్కడ తన వీరత్వాన్ని ప్రదర్శించాడు, యుద్ధ కౌశలాన్ని ప్రదర్శించాడు లక్ష్మణుడు.
అందరూ దాన్ని చూసి, ఆయన ప్రదర్శనకు చూసి దేవతలు మిగతా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యాన్ని వెళ్ళబుచ్చారు. అక్కడ మేఘనాథుడి యొక్క అశ్వాన్ని, రథాన్ని, రథ సారథుల్ని అలాగే నాశనం చేశాడు. అనేక ధనస్సులు ధరిస్తే ఒకదాని తర్వాత ఒకటి మేఘనాథుడి ధనస్సులన్నింటినీ కూడా ఖండించి వేశాడు. ఆ రీతిగా అతడు రాక్షసుల సేన అంతటినీ కూడా వ్యాకుల పరిచివేశాడు లక్ష్మణుడు. చివరకు మేఘనాథుడిని చంపాడు. ఒక మహాద్భుత కార్యాన్ని చేశాడనమాట లక్ష్మణుడు. ఆ తర్వాత రాముని సన్నిధికి వచ్చాడు. రాముడికి ప్రణమిల్లాడు. రామచంద్రుడు ఈ సోదరుణ్ణి హృదయార కౌగలించుకొని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఆ ప్రశంసను గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.